దాదాపుగా అర్జీలు దాదాపుగా యాభై రెండు వాళ్ళ అనగా పరీక్షించి పరిశీలించి ప్రభుత్వము తీసుకోవాలంటే ప్రభుత్వం ఏదైతే డిజైడ్ చేస్తుందో డైటో దాని వరకు ప్రభుత్వం కమిటీలో పాస్ చేసి వాళ్ళకు కూడా ఆ రండి అసైన్‌మెంట్ 50 15 రోజులేసామే ఈ సమార్గలు కలిదిస్తున్నాము ఇంకా మీ వ్యక్తి ఏమన్నానో అక్కడ నేను నోట్ చేసుకుంటాము అబ్దుల్ సంథాంక్యూ మేడం థాంక్యూ ఈ ప్రాజెక్ట్ పతం వస్తే ఇన్ ది మోర్లీ విటమిన్ లోకలైడమిక్ చిచిన ఎడెంపర్ అని ఫార్ములేకి ఇప్పుడు మొత్తం కన్సంట్రేటెడ్ వాకరే చేస్తారు ఇది ప్రాక్టికల్ లో ఉంది 100 సబ్ ఆయొటెర్ మందు యాస్ లో

ఇట్లా కలెక్ట్ చేసి గుండె పంపిస్తే ఇవి ఇస్తాయని దానిలో ఇంకుడు గుంతలు లాంటిదే చూస్తే కదా అది అది ఒక పన్నెండు వందలు ఇవైతే ఇంకా ఏం స్టార్ట్ చేయలేదు ఫస్ట్ ఫ్యాన్స్ ఉన్నాయి కాబట్టి మాక్సిమం మా డిపార్ట్మెంట్ లో ఇప్పుడు డిపార్ట్మెంట్ లో జరిగే వర్క్ అయితే ఇవి ఇంకా అంటే నా సైడ్ నుండి వర్క్ జరిగే నేను చెప్తాను ఇంకా మీరంతా అందరం కొత్త కాబట్టి నాకు మీ సైడ్ నుండి ఏమైనా విలేజెస్ నుండి ఏమైనా వాటర్ ప్రాబ్లమ్ ఉంటే చెప్పండి

ఫాలో అయినోని ఎడి గారికి ఫోన్ చేస్తే చేస్తావ్లే బయ్యా నువ్వు ఊగ్నేమకి ఒత్రివేటోంటాడు అలా ఇందా నా మండిటింగ్ పాయింట్ మండిటింగ్ కూడా రాలేదండి ఇప్పుడు కూడా రావడం లేదు ఇచా జోన్ పెటరా అంటే ఎవరు లేదంటే ఇప్పుడు ఆయన యాంటిచార్ ఇచ్చారంట నాకు ఒక గంట ఉంటా రమ్మని చెప్పారు లాస్ట్ మీటింగ్ కూడా హాకీ చేయలేదు లాస్ట్ పెట్రో మార్చి ఆకలేదండి ఆయన ఇప్పుడు లేరంట ఇదెవేవీనే చేస్తాడంట ఇప్పుడు నమస్కారం ఈ గడిచిన గత మూడు నెలల్లో గృహ నిర్మాణ సంస్థ దగ్గర నుంచి ఎటువంటి కొత్త గృహాలైతే మంజూరు కాలేదు గత ప్రభుత్వంలో ఏవైతే అన్ని గ్రామాల్లో జరిపి నాలుగు వందల ఇరవై నాలుగు ఇళ్ళు శాంక్షన్ అయ్యాయి ఆ నాలుగు వందల ఇరవై నాలుగు ఇళ్లలో అంటే వరకు వరకు అన్ని బిల్లులు చెల్లించడం జరిగినది వాళ్ళ అకౌంట్కి ఆ డబ్బులు కూడా జమ కావడం జరిగినది కొత్తగా అంటే ఇల్లు శాంక్షన్ కాలేదు అలాగే ఈ కొత్త నృత్యంలో ఒక గడిచిన ఒక నెల నుంచి ఒక కొత్త ఆప్షన్ వచ్చింది గతంలో ఎవరైనా సరే కొత్తగా ఇల్లు లబ్ధి పొందని వాళ్ళు ఎవరైనా ఉంటే అలాంటి వాళ్ళు కొత్తగా ఇల్లు అప్లై చేసుకోవడానికి ఒక సర్వేస్ వచ్చింది అందుకు గతంలో లబ్ధి పొందిన వాళ్ళు ఎవరైనా అధిక లబ్ధిదారులు ఉంటే వాళ్ళందరూ కొత్తగా ఇల్లు అప్లై చేసుకోవాలని తెలియజేశాము మీకు కూడా గడిచిన రెవెన్యూ సదస్సులు అన్నింటిలో కూడా అన్ని గ్రామాల్లో కూడా మేము అక్కడికి మేము కూడా వచ్చి చెప్పడానికి జరిగింది అప్లై చేసుకోమని అప్లై చేసుకోవచ్చు డిపెండ్ ఎంట్రీ చేస్తాము అందుకు సంబంధించి మంది డౌట్ డౌలరు యూనిట్ కాస్ట్ అంటే అమౌంట్ ఇస్తారు కొత్త ఇంటి నిర్మాణానికి అన్నీ ఇంత అవ్వంట్ అనేది అయితే ఇంకా ఫిక్స్ రాలేదు ఇంత అనేది చెప్పలేదు అది వచ్చిన తర్వాత మా హౌసింగ్ జరుగుతున్న లేవర్లలో ఎలక్ట్రికల్ సమస్యలు ఉన్నాయి ఆ ఎలక్ట్రికల్ సమస్యల గురించి ఇప్పుడు నేమ్లో కాదు అలాగే జగల్ చెరువులు అయితే కరెంట్ పోల్స్ చేశారు లైన్స్ చేశారు మేడం కానీ కనెక్షన్ ఇవ్వలేదు మేడం జగ్గ కంప్లైంట్ అది అలాగే ఇక్కడ లెవెల్ దగ్గర జరుగుతుండ చోట లెవెల్ లో పవర్ సప్లై ఎన్ని ఉన్నాయి మేడం కానీ ఎటువంటి రిపేర్ ఏదైనా వచ్చిందంటే ఏ గారికి కాల్ చేస్తే ఏ గారి నంబర్ అయితే స్వచ్ఛస్ ఎవరు సాల్వ్ చేసే పరిస్థితి లేదు మేడం మేము మేము ఓన్ గా ఖర్చు పెట్టుకొని బయట వాళ్ళని వర్క్ చేసుకోవాల్సిన అవసరం మేడం అది కంప్లీట్ సాల్వ్ చేసే గత మూడు నెలల నుంచి జరుగుతున్నాయి మేడం రాసుకుంటే కాదు నా అబ్జర్వేషన్ నేను విలేజ్ తిరుగుతున్నా ఇది చాలా అతి పెద్ద మండలము ఎందుకంత కరెంటు డిపార్ట్మెంట్ మీద చాలా గ్రామాల్లో కూడా చాలా వ్యతిరేకత ఉంది ఇప్పుడు పామిలో చాలా పెద్ద లేవు అది కలెక్టర్ మేడం కి సార్ మేడం ఇక్కడ లేఅవుట్ లో పవర్ సప్లై లేదు ఏం లేదు మేడం చాలా ఇబ్బంది ఉంది చాలా మంది ఇల్లు కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు పవర్ సప్లై లేకపోవడం అని కలెక్టర్ మేడం డిస్టిక్ ఆఫీసర్ అని చెప్తే దయచేసి పంచాయతీ సెక్రటరీ కూడా అందరూ ప్లెయిన్ మ్యాన్ తో మనం జీతం ఇవ్వడం కూడా ప్లేట్ మొదలేయడానికి వాళ్ళందరి ఫిలింగ్స్ తోనే గ్రామాల్లో మీరు కూడా ఒక టీమ్ ని ఒక ఎంప్లాయీ వాళ్ళకి అసైన్ చేసి ప్రతి గ్రామంలో ఎక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఇదెక్ చేసి నాకు వన్ వీక్ అంటే ఫ్యాక్టర్ అంటే కొత్తగా కూడా గర్భవతులకి బాధితులకి నెక్స్ట్ ఏడు సంవత్సరం మూడు సంవత్సరం పిల్లలకి అదే ఒక ప్రీ స్కూల్ పిల్లలకి ట్రాక్టర్ల గవర్నమెంట్ అందిస్తుంది దీంట్లో మెయిన్గా మెయిన్గా గర్భవతుల బాధితులకి ఒక నెలకి అంటే టీహెచ్ ఇవ్వడం జరుగుతుంది మూడు కేజీల ఫోర్టిఫైడ్ రైస్ అనేది ఏంటంటే మనం రైస్ వేరు గర్భవతులకి బాధితులు ఇచ్చే రైస్ పేరు దాంట్లో ఎక్స్ట్రా విటమిన్స్ ఐఎస్ క్యాల్షియం అంటే క్యాల్షియం కలిపి గవర్నమెంట్ గర్భవతి సప్లై చేస్తుంది మూడు కేజీల ప్యాకెట్ రైస్ కేజీ కందిపప్పు ఆఫ్ కిలో ఆయిల్ ఇరవై గుడ్లు ఐదు పాలు రెండు కేజీల పిండి కేజీ అటుగుళ్ళు పావు కిలో ఇండు గజ్జోరం పావు కిలో బెల్లం పావు కిలో బత్తి అనేది ప్రతి నెల ప్రతి గర్భవతికి ప్రతి అనేది బాల సంజీవిని సంపూర్ణ పోషణ పక్కన కింద గర్భవతులు బాలికి ఇవ్వడం జరుగుతుందండి అదేవిధంగా ఏడు నెలల నుంచి పిల్లలకి వాళ్ళకు కూడా బాణమత ప్యాకెట్ ప్యాకెట్ అనేది రెండున్నర కేజీల ప్యాకెట్ ఇరవై ఐదు గుడ్లు రెండున్నర లీటర్ పాలు అనేది ప్రతి పిల్లలకు కూడా మనం స్నేహం కింద సప్లై చేయడం జరుగుతుంది ప్రీ స్కూల్ పిల్లలు కంటే మా అన్నోడ్ సెంటర్ వచ్చే పిల్లలకి కాన్మెంట్కి దీటుగా ఎల్కేజీ యూకేజీ నర్సరీ సపరేట్ చేసి వాళ్ళకి ఆటపాటతో కూడిన విద్యతో పాటు ఒక పూట సంపూర్ణ భోజనం అంగన్వాడీ సెంటర్ అదే కాన్వెంట్ ఏ పిల్లలు వాళ్ళు బుక్స్ ఇచ్చి రాయిస్తారో అదే విధంగా మన అంగన్వాడీ సెంటర్ లో కూడా ప్రతి బిడ్డకు కూడా బుక్స్ అనేది సప్లై చేస్తాం ఆ బుక్స్ మన అంగన్వాడీ సెంటర్ లో ఉంటాయి ఆ బుక్స్ పిల్లలతో చేయిస్తారు కాబట్టి మొన్నటి వరకు మన కేంద్రాల్లో భోజనం పెట్టే వాళ్ళు గతంలో అంటే గతంలో బుక్స్ కూడా జరుగుతుంది స్టార్ట్ అయింది ఉంది ఏంటంటే పిల్లలకి చదువు కూడా రాకపోవడంతో బుక్స్ కూడా గవర్నమెంట్ సప్లై చేస్తుంది పూట భోజనం పెడతాం స్నాక్ ఇస్తారు గుడ్డు పాలు ఇస్తారు ప్రతిరోజు పాలు ఇస్తారు ఒక పూట భోజనం పెడతారు ఆటపాటు పెడతారు కాబట్టి మా కొత్తగా ఏంటంటే మనకి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కొత్తగా ఇరవై ఐదు సెంటర్కి టాయిలెట్ శాంక్షన్ డ్రింకింగ్ వాటర్ వచ్చాయి పోషణ వాటికి అనేది కొత్తగా వచ్చిందండి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అది మెయిన్ ఏంటంటే మన బుద్ధిమండలం పన్నెండు అన్న సెంటర్కి వచ్చాయి అదేంటంటే అక్కడే తోట పెరెంట్ తోటలు అంటారు కలిసి వేసుకొని అందులో వాటిని దాన్ని డెవలప్ చేస్తున్నారు దానికోసం దానికి రైన్ హార్వెస్టింగ్ ఏంటంటే ఆ చోట పెరటి తోట పెరగాలంటే రైన్ వాటర్ ఉండాలి కాబట్టి దాంట్లో పక్కన వాటర్ మీరు ముందరే తగ్గించి దాన్ని డెవలప్ చేయడం కోసం గవర్నమెంట్ అక్కడికి చేయించండి కాబట్టి కూడా కొంత దగ్గర కొత్తగా వచ్చాయి ఈ డ్రింకింగ్ వాటర్ అనేది అన్ని సెంటర్లు సప్లై అయ్యింది అంటే డ్రింకింగ్ వాటర్ ప్రతి అకౌంట్ సెంటర్లో డ్రింకింగ్ వాటర్ లో పైప్ లైన్స్తో పాటు సెంటర్ ట్యాంక్ పెట్టి మోటార్ పెట్టి ఆ దగ్గర చేస్తున్నారు అవి కొత్తగా మనకి ఇరవై నాలుగు ఇరవై నాలుగు కాదు ఇరవై ఐదు శాంక్షన్ అండి టాయిలెట్ ఇరవై తొమ్మిది శాంక్షన్ శాంక్షన్ నెక్స్ట్ లిస్ట్ కూడా మళ్ళీ కడుతున్నాం ఎక్కడైతే మళ్ళీ ఉన్నాయో సెకండ్ టాలెట్ మళ్ళీ లిస్ట్ పంపిస్తున్నాము ఇది మా శాఖ తరఫున కొత్త కొత్త స్కీమ్స్ అండి మెయిన్ మాకున్న ప్రాబ్లం ఏంటంటే చైల్డ్ మ్యారేజ్ ఎక్కువగా జరుగుతుంది మనకి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకి అధికారులకి నాకు వెనుక ఏంటంటే చైల్డ్ మీద జరుగుతున్నప్పుడు మా వస్తు సహకారం వస్తుతంగా మాకు కావాలి అది ఆపాలి అంటే